नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
హైదరాబాద్ పాతబస్తీ గౌలిపుర డివిజన్ అంబికా నగర్ ప్రాంతం నందు కందడి సునీల్ కుమార్ కన్నెస్వామి వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి అభిషేకం, మహాపడి పూజ ఘనంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమానికి అయ్యప్ప స్వాములు పెద్ద సంఖ్యలో హాజరై పూజా కార్యక్రమం చేపట్టిన అనంతరం భజనతో పరిసర ప్రాంతాలు మార్మోగాయి. ఈ కార్యక్రమానికి సర్వేష్ గురుస్వామి, ప్రేమ్రాజ్, విజయ్ కుమార్, చంద్రశేఖర్, ఆనంద్ కుమార్, అనిల్ కుమార్ మరియు అయ్యప్ప స్వాములు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రాణము నీవని, గానమే నీవని, ప్రాణమే.
మీద
కొండలు దాటుకొని, గుండెల నిలుపుకొని, గోమని గంట చేరితిమయ్యా. నీ కరిమల క్షేత్రం కలియుగ వరము గదా.
మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా, శివయ్య మనిషిని చేసావా. మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా, శివయ్య మనిషిని చేసావా. మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా, శివయ్య మనిషిని చేసావా. ప్రాణం పోసావా, శివయ్య మనిషిని చేసావా. కోటీశ్వరుని చేసావు, కోటలెన్నో కట్టించావు. కోటీశ్వరుని చేసావు, కోటలెన్నో కట్టించావు.